ఈరోజు మనం చికెన్ ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందు హాఫ్ కేజీ చికెన్ శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో, మసాలా దినుసులు, అల్లం. ఒక బాండి పెట్టుకొని స్టవ్ పైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మసాలా, ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు వేడెక్కేదాకా కొంచెం కలిపి ఒకసారి మూత పెట్టాలి. అల్లం కొంచెం నూనెలో వేగాలి. ఈ చికెన్ని ఉప్పు, నిమ్మరసం కలిపి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకున్నామండి. ఇప్పుడు చికెన్ వేయాలి. మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. ఇప్పుడు కొంచెం పసుపు, సరిపడా కారపొడి. చికెన్లో కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుందండి, స్పైసీగా. మేము కొంచెం కారం ఎక్కువ వాడతాము. చూడండి, కలర్ఫుల్గా జ్యూసీ జ్యూసీగా చికెన్ ఫ్రై. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. నేను ఒక 2 టమాటాలు వేసుకుంటున్నానండి. టమాటాలు కొంచెం మగ్గే వరకు మూత పెట్టి కొంచెంసేపు ఉడికిద్దాం. కొంచెం మార్వాడి మెంతి వేసుకుంటున్నానండి. ఒకసారి కలపాలి. కొంచెం గ్రేవీలాగా ఉండడానికి కొన్ని వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా ఒకసారి కలుపుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా. నేను సాల్ట్ ఫస్టే నిమ్మరసం కలిపేటప్పుడు కూరకు సరిపోయేంత సాల్ట్ కలుపుకున్నాను. జ్యూసీ జ్యూసీగా చికెన్ ఫ్రై.